మనం ట్రైన్లో ప్రయాణం చేసేటప్పుడు దేన్నో ఒక దానిని ఊతంగా పట్టుకొని నించొని ఉంటాము. అదే కనుక మనకి సపోర్ట్ లేకపోతే పడిపోయినప్పుడు మనకి దెబ్బలు తగులుతాయి. అందుకు చాలా అప్రమత్తంగా మెలకువతోటి ప్రయాణం చేస్తూ ఉంటాం. మన జీవిత ప్రయాణం కూడా అంతే. మనము భగవంతుడిని ఆలంబనగా భగవంతుడి యొక్క ప్రొటెక్షన్లో మనము ఉంటాము. ఏ మాత్రము కూడా మనం ప్రయాణం చేసేటప్పుడు పైనున్న థ్రెడ్ని వదిలేస్తే మనకి ఎలా యాక్సిడెంట్ అవుతుందో, భగవంతుడి యొక్క చెయ్యిని కనుక మనం వదిలేసినట్లయితే సంసారం అనే సుడిగుండంలో పూర్తిగా మునిగిపోతాము. మోహము, లోభము, మదమాత్సర్యము అనేక గుణాలలో వరదలో కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోతాము. అందుకే భగవంతుడి చెయ్యిని ఎప్పుడూ విడిచిపెట్టకుండా పట్టుకొని ఉండాలి, ప్రయాణంలో పట్టుకున్నట్లాగే.